ఈరోజు Social Democratic Party of India S D P I office నందు బ్రాంచ్ నాయకులతో మరియు పంచాయతీ నాయకులతో సమావేశం నిర్వహించి రాబోయే స్థానిక సంస్థల ఎల- ఎలక్షన్లలో ఎస్డిపిఐ పార్టీ సత్తా చాటే విధంగా ప్రణాళికలు రచించడం జరిగింది. రెండు వేల ఇరవై ఆరులో జరగబోయే స్థానిక సంస్థలలో దాదాపుగా ఎస్డిపిఐ నంద్యాల మున్సిపాలిటీలోని చాలా వార్డులలో మేము పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. దానికి క్యాండిడేట్లు కూడా ఈరోజు మనము క్యాండిడేట్ల మీద కూడా చర్చించడం జరిగింది. మరియు పంచాయతీలను దాదాపు అన్ని మేజర్ పంచాయతీలు కూడా Social Democratic Party of India S D P I పోటీ చేస్తుందని ఈ సందర్భంగా మీడియా సమావేశం పెట్టి తెలియజేస్తున్నాము. ముఖ్యంగా నంద్యాల పట్టణంలోని మరియు చుట్టుపక్కల ప్రాంతాల్లోని ప్రజలు ఎస్డిపిఐను ఆదరిస్తున్నారు. మేము చేసే పోరాటాలను, మా ప్రజల కోసం చేసే పనుల నిమిత్తము మమ్మల్ని ఆదరిస్తున్నారు. అదేవిధంగా మీ ఆదరణ రాబోయే ఎలక్షన్లలో కూడా ఎస్డిపిఐ అభ్యర్థుల మీద పెట్టి మాకు ఓట్లు వేసి గెలిపించి పంచాయతీలకు మరియు మున్సిపాలిటీలకు పంపిస్తే ఇంకా ఎక్కువగా మరియు నిరంతరం ప్రజల కోసం పోరాటాలు చేస్తూ మరియు ప్రజా శ్రేయస్సు కోసం పనిచేస్తామని తెలియజేస్తున్నాము. జై హింద్, జై భారత్, జై భీమ్.